బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి 5,258 కోట్ల వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలియజేసింది. ఈ సందర్భంగా నిర్వహించిన పాలక మండలి భేటీలో కీలక నిర్ణయాలు తీసుకుంది, తీర్మానాలు చేసింది. ముంతాజ్ హోటల్తో పాటు ఇతర సంస్థలకు ఇచ్చిన 32.25 ఎకరాలను వెనక్కి తీసుకుంది టీటీడీ. అలాగే సైన్స్ సిటీకి ఇచ్చిన 20 ఎకరాలు కూడా వెనక్కి తీసుకుంది. తిరుమల కొండకు ఆనుకొని ఉన్న భూములు ప్రైవేటు వారికి ఇవ్వకూడదని తీర్మానం చేశారు. వివిధ రాష్ట్రాల్లో శ్రీవారి ఆలయాల నిర్మాణానికి ట్రస్ట్ ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే శ్రీవారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయడానికి పాలక మండలి ఓకే చెప్పింది. టీటీడీలో హిందువులు మాత్రమే పనిచేసేలా తీర్మానం చేసింది బోర్డు. టీటీడీ పర్మనెంట్ ఉద్యోగులకు 3 నెలలకు ఒకసారి సుపథం నుంచి స్వామి దర్శనం కల్పిస్తారు. బ్రేక్ దర్శన సమయాలను మార్చబోతున్నారు. ఇందుకోసం అధికారులతో కమిటీ కూడా వేశారు. ఇకపై ఉదయం 2 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు బ్రేక్ దర్శనాలుంటాయి. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి 5,258 కోట్ల వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలియజేసింది. ఈ సందర్భంగా నిర్వహించిన పాలక మండలి భేటీలో కీలక నిర్ణయాలు తీసుకుంది, తీర్మానాలు చేసింది.
ముంతాజ్ హోటల్తో పాటు ఇతర సంస్థలకు ఇచ్చిన 32.25 ఎకరాలను వెనక్కి తీసుకుంది టీటీడీ. అలాగే సైన్స్ సిటీకి ఇచ్చిన 20 ఎకరాలు కూడా వెనక్కి తీసుకుంది. తిరుమల కొండకు ఆనుకొని ఉన్న భూములు ప్రైవేటు వారికి ఇవ్వకూడదని తీర్మానం చేశారు. వివిధ రాష్ట్రాల్లో శ్రీవారి ఆలయాల నిర్మాణానికి ట్రస్ట్ ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే శ్రీవారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయడానికి పాలక మండలి ఓకే చెప్పింది. టీటీడీలో హిందువులు మాత్రమే పనిచేసేలా తీర్మానం చేసింది బోర్డు. టీటీడీ పర్మనెంట్ ఉద్యోగులకు 3 నెలలకు ఒకసారి సుపథం నుంచి స్వామి దర్శనం కల్పిస్తారు. బ్రేక్ దర్శన సమయాలను కూడా మార్చబోతున్నారు. ఇందుకోసం అధికారులతో కమిటీ కూడా వేశారు. ఇకపై ఉదయం 2 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు బ్రేక్ దర్శనాలుంటాయి. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి 5,258 కోట్ల వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా నిర్వహించిన పాలక మండలి భేటీలో కీలక నిర్ణయాలు తీసుకుంది, తీర్మానాలు కూడా చేసింది. ముంతాజ్ హోటల్తో పాటు ఇతర సంస్థలకు ఇచ్చిన 32.25 ఎకరాలను వెనక్కు తీసుకుంది టీటీడీ. అలాగే సైన్స్ సిటీకి ఇచ్చిన 20 ఎకరాలు వెనక్కి తీసుకుంది. తిరుమల కొండకు ఆనుకొని ఉన్న భూములు ప్రైవేటు వారికి ఇవ్వకూడదని తీర్మానం చేశారు. వివిధ రాష్ట్రాల్లో శ్రీవారి ఆలయాల నిర్మాణానికి ట్రస్ట్ ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే శ్రీవారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయడానికి పాలక మండలి ఓకే చెప్పింది. టీటీడీలో హిందువులు మాత్రమే పనిచేసేలా తీర్మానం చేసింది బోర్డు. టీటీడీ వార్షిక బడ్జెట్ అలాగే టీటీడీ పాలక మండలి తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Varma.
ఈరోజు తిరుమల అన్నమయ్య భవన్లో టీటీడీ పాలక సమావేశం. ఈ సమావేశం సందర్భంగా పలు కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గత 2 రోజుల క్రితమే తిరుపతికి వచ్చిన వెళ్ళిన నేపథ్యంలో టీటీడీ పాలక మండలికి అధికారులు కూడా అనేక సూచనలు చేశారు. వాటిని పాటిస్తూ కూడా ఈరోజు పాలక మండలి సమావేశం జరిగింది.
ఇక ముఖ్యంగా టీటీడీ తీసుకున్న ప్రధాన నిర్ణయం, ఏడాది వార్షిక బడ్జెట్ ఈ రోజు విడుదల చేయడం జరిగింది. మొత్తం 5,258 కోట్ల వ్యయంతో కూడా టీటీడీ వార్షిక బడ్జెట్ విడుదల చేయడం జరిగింది. గత ఏడాది వార్షిక బడ్జెట్ తో చూసుకుంటే మొత్తం 350 కోట్లు అదనంగా కేటాయించడం కూడా జరిగింది. దీన్ని ఇది ఒక కీలకమైన నిర్ణయంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక మరో కీలక నిర్ణయం ఏదైతే చంద్రబాబు తిరుమలకు వచ్చిన తర్వాత ఏదైతే తిరుపతిలోని అలిపిరి దగ్గర ముంతాజ్ హోటల్ కు కేటాయించారో 35 ఎకరాల భూమిని రద్దు చేస్తున్నట్టు ముఖ్యమంత్రి ప్రకటించారు. ఆ మేరకు ఈ రోజు టీటీడీ పాలక మండలిలో కూడా తీర్మానం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ మొత్తం 35 ఎకరాల భూమిని కూడా టీటీడీ తీసుకోవాలని, అలాగే పర్యాటక శాఖ నుంచి మరో 15 ఎకరాలు కూడా తీసుకోవాలి. వాటిని పూర్తిగా టీటీడీ పరిధిలో ఆధ్యాత్మిక నిర్మాణాలకు ఏదైనా భక్తుల వసతి సముదాయం కానీ ఇతరత్ర నిర్మాణాలు అక్కడ ఏర్పాటు చేయాలన్న నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ నిర్మించాల్సిన ఈ ఒబెరాయ్ హోటల్ కి సంబంధించి కూడా మరొక చోట దానికి స్థలం కేటాయించాలనేది ఈ రోజు తీసుకున్న నిర్ణయాల్లో ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక మరొక కీలక నిర్ణయంగా ఏదైతే ముఖ్యమంత్రి ప్రకటించారో దేశవ్యాప్తంగా కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు నిర్మించడానికి ఒక ప్రత్యేకమైన ట్రస్ట్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు టీటీడీ కూడా సూచన చేయడం జరిగింది. ఆ మేరకు ఆ ట్రస్ట్ సంబంధించి కార్యకలాపాలు ఎలా ఉండాలి, విధి విధానాలు ఎలా ఉండాలి అనే దానిపైన కూడా సుదీర్ఘంగా పాలక మండలిలో చర్చించడం జరిగింది. ఇక మరో ముఖ్య విషయం చెప్పుకుంటే బ్రేక్ దర్శన సమయాల్లో మార్పు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పాలక మండలిలో అప్పట్లో బ్రేక్ దర్శనాలు మార్పు చేయడం జరిగింది. గతంలో తెల్లవారుజాము నుంచి బ్రేక్ దర్శనాలు కొనసాగేవి. ఉదయం ఏదైతే సుప్రభాతం తోమాల అర్చన తర్వాత నైవేద్య విరామం తర్వాత కంటిన్యూగా బ్రేక్ దర్శనాలు ఉండేవి. అయితే గత వైసీపీ హయాంలో ఆ బ్రేక్ దర్శనాన్ని ఉదయం 10 గంటల నుంచి కూడా వాటి సమయం మార్పులు చేయడం జరిగింది. ఉదయం 8 నుంచి దాదాపు 12 గంటల వరకు కూడా ప్రస్తుతం అయితే బ్రేక్ దర్శన సమయం మారింది. ఆ దర్శన సమయాన్ని మారుస్తూ గతంలో ఏ విధంగా ఉందో మళ్ళీ ఉదయం 5 గంటల నుంచి బ్రేక్ సమయాన్ని మార్పు చేయాలని కూడా ఈరోజు పాలక మండలి సమావేశాల్లో నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే తెలంగాణ సిఫార్సు లేఖలు కూడా నిన్నటి నుంచి తీసుకుంటున్న నేపథ్యంలో అటు తెలంగాణ సిఫార్సు లేఖలు, ఇటు ఏపీ సిఫార్సు లేఖలు కూడా పెద్ద సంఖ్యలో పెరిగే అవకాశం ఉండడంతో దానికి సంబంధించి ఒక కమిటీ వేసి బ్రేక్ దర్శన విధానాలు సమయాలపైన ఆ కమిటీ ఏదైతే బోర్డు సభ్యులు చేసిన ఆ కమిటీ ప్రకారం నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు మరో తీర్మానం కూడా చేయడం జరిగింది. అలాగే మిగతా విషయాలకు సంబంధించి ఏదైతే శ్రీరామ నవమి వస్తున్న సమయంలో ఒంటిమిట్టలో జరగనున్న శ్రీరామ నవమి వేడుకలకు సంబంధించి, ఉత్సవాలకు సంబంధించి కూడా విధి విధానాలకు సంబంధించి కూడా సుదీర్ఘంగా చర్చించిన పరిస్థితి. అలాగే ఉగాది రానున్న సందర్భంగా తిరుమలలో ఉగాది ఏర్పాట్లు, ముఖ్యంగా వేసవి రానున్న సందర్భంగా భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్న కారణంగా భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేయాలన్న దానిపైన కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే మరో కీలక నిర్ణయంగా పోర్టు కార్మికులకు ఇచ్చే ఈ జీతంలో కూడా జీఎస్టీ కట్ చేస్తున్నారు. ఆ జీఎస్టీ ఏదైతే టీటీడీకి మినహాయింపు ఇవ్వాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని చెప్పి కూడా టీటీడీ ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇలా అనేక విషయాలకు సంబంధించి కూడా ఈరోజు సుదీర్ఘంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దీనికి సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే టీటీడీ ఆగమ సలహా మండలికి సంబంధించి కూడా మరో 5 మంది నూతన పండితులు కూడా నియమించాలన్నది కూడా మరొక నిర్ణయంగా చెప్పుకోవచ్చు. అలాగే తిరుమలలో అనధికారిక హ్యాకర్లు అంటే చిరు వ్యాపారులకు సంబంధించి కూడా ఎటువంటి లైసెన్స్ లేకుండా కొంతమంది అనాధికారికంగా ఉన్నారో వాళ్ళని తొలగించాలనేది కూడా మరొక నిర్ణయంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ మధ్య మొన్న అమరావతిలో శ్రీనివాస కళ్యాణం ఘనంగా జరిగిందని కూడా దానికి సంబంధించి చర్చించారు. అలాగే దీనికి సంబంధించి ఇంకా పలు కీలక నిర్ణయాలకు సంబంధించి కూడా టీటీడీ పరిస్థితి అయితే ఉంది.
Right, okay
ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన తర్వాత ఏదైతే పలు సూచనలు చేశారో వాటికి సంబంధించి ప్రధానంగా నిర్ణయం మొత్తం మీద ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన సమావేశం సంబంధించి కూడా టీటీడీ అటు చైర్మన్ కానీ ఈవో కూడా వివరాలు వెల్లడించారు.
okay okay right, thanks for updates Varma.